అవినీతి ఒంటరిగా బ్రతకలేదు, నలుగురి తోడు కావాలి. కానీ నీతికి మాత్రము ఎవరి తోడు అవసరం లేదు, ఒంటరిగా అయినా బ్రతకగలదు. మొసలికి నాలుక ఉండదు, తాబేలుకి వెంట్రుకలు ఉండవు, చేపలకి జీర్ణశక్తి ఉండదు, పీతలకి తల ఉండదు, పాముకి చెవులుండవు. కానీ మనుషులకు అన్నీ ఉండి కూడా కొందరికి మంచి మనసు ఉండదు. వినేటప్పుడు వినయంతో వినాలి, మాట్లాడేటప్పుడు మర్యాదతో మాట్లాడాలి, అడిగేటప్పుడు ఆప్యాయతతో అడగాలి, సమాధానం చెప్పేటప్పుడు సంస్కారంతో చెప్పాలి. గుంపులో నిలబడడం చాలా తేలిక, ఒంటరిగా నిలబడడానికే ధైర్యం కావాలి. అందరూ అంటూ ఉంటారు కదా, అర్థం చేసుకుంటే బంధాలు నిలబడతాయి అని. అసలు అర్థం చేసుకోవడం అంటే ఏమిటి? అవతలి వ్యక్తి మనతో నిజాయితీగా లేరని మనకు తెలిసినా కూడా మనం వారిని ప్రశ్నించకుండా ఉండటమా? సమస్య వచ్చిందని బాధపడకు. సమస్య వచ్చినప్పుడే నీకు అర్థమవుతుంది నీ వారెవరో, నటించేవారెవరో. నీకు కుదిరితే ఒకరి సంతోషానికి కారణం కావాలి, కానీ ఒకరి కన్నీళ్లకు కారణంలా మాత్రం మారకు. ఎందుకంటే అది ఎప్పుడైనా తిరిగి నిన్ను కన్నీరు పెట్టిస్తుంది. Tell my mistakes to me, not to others, because my mistakes are to be corrected by me, not by others. వాపును చూసి బలుపు అనుకునేవారు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. పది కోట్ల ఆస్తి ఉండి పదకొండు కోట్ల అప్పు ఉండటం లాంటిదే ఇది. అనవసరమైన పోకడలు లోకానికి చూపువారు ఏనాటికైనా కింద పడాల్సిందే. ఏమీ తెలియని అమాయకత్వంలోనే జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. జీవితంలో మీకు ఎదురయ్యే అనుభవాల నుండి పాఠాలు నేర్చుకున్నప్పుడే జీవితంలో ముందుకు పోగలవు. నీకు విలువ లేని చోట నీ నిజం గెలవదు. నీకు నువ్వు నిలదొక్కున్న చోట నీ అబద్ధం సైతం చిందులేస్తుంది. ఇతరుల పట్ల మనం హింసాద్వేషాలు పెంచుకుంటే ఏదో ఒకరోజు అవి మనకే ఎదురవుతాయి. భగవంతుడు మనకు వరాలు ఇవ్వడు, శాపాలు ఇవ్వడు, అవకాశాలు మాత్రమే ఇస్తాడు. వాటిని వరాలుగా మలుచుకుంటామా లేక శాపాలుగా మార్చుకుంటామా అనేది మన చేతుల్లోనే ఉంది. జై శ్రీమన్నారాయణ.